మీరు క్రింది వారు, నేను ఎక్కడుండేవాడంట? ఎక్కడుండేవాడంట? చాలామంది అంటా ఉన్నారు యేసుక్రీస్తు వారు దేవుడు కాదు, దేవుడు కాదు. ఒక్క మాట ఉందా నేను దేవుణ్ణని? శరీరంతో ఉన్నాడు కనుక నేను దేవుణ్ణి అని చెప్పట్లా. కానీ దానికి parallel words, I am the bread of life, I am the door, I am the resurrection and the life, I am the way, the truth and the life, I am the true vine, I am the alpha and omega, I am the first and the last. శరీరములో ఆదాము యొక్క శరీరము సంతానము శరీరంలో ఉన్నాడు కాబట్టి I am God అంటలే. నేను పైనుండు వాడను. మన్నా అక్కడి నుంచి కురిసిందనమాట. యెషయా గ్రంథంలో పైనకు పెట్టిన పేరేంటంటే ఆకాశమున సింహాసనము. ఏంటంట? ఆకాశమున భూమి పాదపీఠము. నేను పైనుండు వాడను.